హాస్యనట చక్రవర్తి పద్మశ్రీ రేలంగి వెంకటరామయ్య కాంస్య విగ్రహావిష్కరణ ఈ నెల 19వ తేదీ ఉదయం 10:30 గోదావరి గట్టుపై జరుగుతుందని గౌడ శెట్టి బలిజ సంఘం అధ్యక్షుడు రెడ్డి రాజు, గౌరవ అధ్యక్షుడు బుడ్డిగ శ్రీనివాస్, కన్వీనర్స్ గెద్దాడ హరిబాబు, మార్గాని చంటిబాబు, కోశాధికారి కొండేటి భీమారావు, బుడ్డిగ రవి కొండలరావు వెల్లడించారు. ఈ విగ్రహ ఏర్పాటుకి సహకరించిన దాతలకు, వివిధ వర్గాల ప్రముఖులకు, అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. అందరూ విచ్చేసి విజయవంతం చేయాలని కోరారు. స్థానిక వైజంక్షన్ ఆనం రోటరీ హాల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బుడ్డిగ శ్రీనివాస్ మాట్లాడుతూ రంగస్థల నటుడిగా రాణించి సినీ రంగంలో తన నటనతో నవ్వులు పూయించి తెలుగు ప్రేక్షకుల మదిలో రేలంగి సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారని పేర్కొన్నారు. ఆయన విగ్రహాన్ని కళలకు కాణాచి, సంఘ సంస్కర్తలకు, స్వాతంత్ర సమరయోధులకు, పండితులకు నెలవైన రాజమండ్రిలో ఆవిష్కరించుకోవడం ఆనందంగా ఉందన్నారు.
అలాగే మన మంత్రివర్యులైనటువంటి దుర్గేష్ గారికి, ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే ఇంకా దీని యొక్క ప్రొసీడింగ్ తోటి మేము ఫ్రంట్ లైన్కి వెళ్తున్నాం సార్. దాంతో ఈ యొక్క దీనికి ఒక కమిటీగా కూడా మన బుడ్డు సీని గారు, రెడ్డి రాజు గారు, కొండేటి భీమారావు గారు, గెద్దాడ హరిబాబు గారు, ఏడు రాజు గారు, సూరంపూడి మన అత్తిలి రాజు గారు, రాజు చైర్మన్ గారు, కళ్యాణ్ గోపి గారు, మేమందరం కూడా ఒక కమిటీగా మేము ఇదప్పటికి ఇది వెళ్ళి దీని యొక్క చాలా ఒక సిస్టమేటిక్గా చెయ్యాలి దీన్ని అని మేము చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే అండి ఇది
సంఘ నాయకులకు, కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమానికి తమ పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి రాజమండ్రి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరి ద్వారా మరి మా కుల సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తులే కాకుండా కళామ తల్లి ముద్దుబిడ్డగా మరి కళారంగాన్ని అభిమానించేటటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రముఖులందరూ అలాగే ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాలని చెప్పి మీ ద్వారా కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.
అనేటువంటిది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే సౌత్ ఇండియాలోనే ఒక పేరు ప్రతిష్ట ఉన్నటువంటి ఒక యాక్టర్ రేలంగి అనే వర్డ్, రేలంగి అనే ఆయన లేకపోతే ఆ సినిమా లేదు, ఆ సినిమా కొనరనేటువంటి ఒక ముఖ్య పాత్ర ఆయన రేలంగి వారికి ఉండేది. ఆయన ఎంతో ఆ సినిమా చిత్ర పరిశ్రమ అంతా ఎంతో గౌరవించుకున్నటువంటి ఆ మహనీయుడి యొక్క విగ్రహాలు పెట్టడం, మాకు ఆ అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను.
రేలంగి వెంకటరామయ్య గారు హాస్య పితామహుడు, స్వర్గీయశ్రీ మొట్టమొదటి పద్మశ్రీ పొందినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు చాలా మంది పెద్దలు చెప్పడం జరిగింది. మన రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం ఈ రాజమండ్రి సాంస్కృతిక రాజధానిలో పెట్టడం చాలా అభినందనీయం. మరి ఇప్పటికే చాలా మంది ట్యాంక్ బండ్ మీద చాలా మంది విగ్రహాలు వచ్చినాయి, కానీ ఇంక రేలంగి వారి విగ్రహం కొంచెం లేట్ అయింది. కానీ ఇప్పటికైనా మా సంఘవేత్తల కృషి వల్ల మా వంశోద్ధారకుడు మా తాతయ్య గారు అయినటువంటి రేలంగి వెంకటరామయ్య గారికి పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అందువల్ల మేమందరం కూడా భారీ ఎత్తున తరలి వచ్చి మా తాతయ్య గారి విగ్రహాన్ని జయప్రదం చేస్తామని కోరుకుంటున్నాం. అలాగే మీ మీడియా మిత్రులు అందరూ కూడా వచ్చి దీన్ని బాగా కవర్ చేయాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేలంగి విగ్రహం పెట్టడానికి మేము అందరూ కృషి చేస్తాం. Thank you, thank you so much.
హాస్య నట చక్రవర్తి అనే బిరుదు గావించడం జరిగింది. ఈ రోజున మేము అక్కడ ఏర్పాటు చేసిన ఏదైతే విగ్రహం ఉందో అక్కడ కూడా హాస్య నట చక్రవర్తి పద్మశ్రీ రేలంగి వెంకటరామయ్య గారనే మేము అక్కడ శిలాఫలకం మీద కూడా మా పెద్దలందరూ సూచనలతో అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ రోజున గోదావరి జిల్లాలతో అవినాభావ సంబంధం ఉన్న రేలంగి గారు ఆనాడు రేలంగి గారికి గోదావరి ప్రజలు రాజమహేంద్రవరంలో సువర్ణ కంకణంతో వారిని సత్కరించుకుని ఆనాడు మన రాజమహేంద్రవరంలో ఆనాడు సన్మాన కార్యక్రమాలు చేయడం జరిగింది. అటువంటి రేలంగి గారు మన గోదావరి జిల్లాల మీద ఉన్న అభిమానంతో తాడేపల్లిగూడెంలో రేలంగి చిత్ర మందిర్ అనే ఒక థియేటర్ను కూడా ఏర్పాటు చేసి తద్వారా ఈ ప్రాంతంలో ఈ యొక్క తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంతాల్లో ఆనాడు రావులపాడు తీర ప్రాంతంలో వందలాది ఎకరాల భూమిలో వారి భూమిలో పండించిన పంటను మద్రాసు రాష్ట్రంలో వారున్న మద్రాసు ప్రాంతంలోకి నిత్య అన్నదాన కార్యక్రమం చేయడానికి ఇక్కడి నుంచి ప్రతి రైతుల నుంచి ఇక్కడ తీసుకుని వెళ్ళి నిత్య అన్నదానం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించే అరుదైన అవకాశం మా గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి దక్కింది. ఆ అవకాశం ఈ సంఘానికి దక్కడానికి ముఖ్య కారకులైనటువంటి మా సంఘీయులైనటువంటి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ముందుగా పత్రికాముఖంగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మా సంఘం తరఫున సంకల్పించి మొదలుపెట్టగానే మొట్టమొదట మాకు ప్రోత్సాహం అందించినటువంటి వ్యక్తి శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు, పెద్దలు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు. అలాగే మరి టూరిజం, అలాగే సినిమాటోగ్రఫీ, అంటే పర్యాటకం, సంస్కృతి, సినిమాటోగ్రఫీ తెలుగులో మంత్రివర్యులు మిత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు చాలా కోఆపరేట్ చేశారు. అలాగే నగర ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, మేము కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం, వారందరూ కూడా సహకరించి, కలెక్టర్ గారు శ్రీమతి ప్రశాంతి గారు కూడా ఎంతో సహకరించి, వారు కూడా ఒక 6 మన్ కమిటీని అపాయింట్ చేసి, మరి ఎస్పీ గారు శ్రీ నరసింహ కిషోర్ గారు, అలాగే కమిషనర్ మన కేతన్ గార్గ్ గారు, అలాగే ఏపీఈపీడీసీఎల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్రీ తిలక్ గారు, అలాగే పంచాయతీరాజ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, R&B superintendent engineer గారు, ఇరిగేషన్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, వీరందరూ కూడా ఈ విగ్రహానికి మరి సపోర్టివ్గా వాళ్ళు రికమెండ్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈ పత్రికాముఖంగా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ విగ్రహావిష్కర్తగా శ్రీ కందుల దుర్గేష్ గారు, సభాధ్యక్షులుగా శ్రీ ఆదిరెడ్డి వాసు గారు మరి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అలాగే ముఖ్య అతిథులుగా నగర సిటీ శాసనసభ్యులు, సారీ ఆయన సభాధ్యక్షులుగా ఉన్నారు, రూరల్ శాసన సభ్యులు పెద్దలు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అలాగే పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు, అలాగే రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే విశిష్ట అతిథులుగా మాజీ మంత్రివర్యులు శ్రీ చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరతరామ్ గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ జక్కంపూడి రాజా గారు, శ్రీమతి ఆదిరెడ్డి భవానీ గారు కూడా విశిష్ట అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే ప్రత్యేక అతిథులుగా కలెక్టర్ ప్రశాంతి గారు, ఎస్పీ శ్రీ నరసింహకిషోర్ గారు, కమిషనర్ శ్రీ కేతన్ గార్గ్ గారు వస్తున్నారు. అలాగే ఈ విగ్రహానికి రూపశిల్పిగా మన కొత్తపేట వడయారు గారు చేయడం జరిగింది. వారికి కూడా స్వాగతం పలకడానికి మేము ఆహ్వానించడం జరిగింది. అలాగే మేము మా కుల సంఘం తరఫున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పటికీ ఇలాంటి మహానుభావులకి కులాల్ని ఆపాదించడం కూడా కరెక్ట్ కాదు. ఈ కార్యక్రమాన్ని మా భుజాన వేసుకున్నాం అంతవరకు. వీళ్ళందరూ కూడా మొత్తం తెలుగు వారినే కాకుండా యావత్ ప్రపంచంలో అందరినీ కూడా ఆబాల గోపాలాల్ని అలరింపజేసినటువంటి వ్యక్తులు కాబట్టి రేలంగి గారు ఒక మంచి కళాకారుడే కాదు, ఒక మంచి మానవతావాది కూడా అని ఆయన కాంటెంపరేట్స్ మెన్షన్ చేసిన కోట్స్ నుంచి మేము తెలుసుకోవడం కూడా జరిగింది. ఆ కుటుంబంతో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెప్పడం కూడా జరిగింది. రీసెంట్గా పురంధేశ్వరి గారిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా చెన్నైలో వారి కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని వారు గుర్తు చేసుకుంటూ ఆయన గురించి ఆయన కళాకారుడిగా కంటే 3 లైన్స్లో చెప్పారు. వారు కూడా చాలా ఆనందంగా నేను ఈ కార్యక్రమానికి వస్తున్నానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఆ రకంగా ఒక గొప్ప మానవతావాదిగా కూడా ఆయన చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారిని అందరివాడిగా రాజమహేంద్రవరం గోదావరి గట్టు మీద ఆయన్ని ఆవిష్కరించాలన్నది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందులో భాగంగా నగరంలో ఉన్నటువంటి అన్ని ఆర్గనైజేషన్స్ సంబంధించినటువంటి ప్రముఖుల్ని, అన్ని కులాలకు సంబంధించినటువంటి విశిష్ట రంగాల్లో విశిష్ట సేవలు అందించినటువంటి పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క దీనిలో భాగస్వామ్యంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కళారంగం నుంచి అన్ని సినిమా ఇండస్ట్రీస్ నుంచి కూడా చూసినట్లయితే మొట్టమొదటి కమెడియన్గా ఆయన పద్మశ్రీ కూడా అందుకోవడం జరిగింది. పెద్ద పెద్ద